హలో అందరికీ, మీలో ఎంతమందికి kovabun అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఫేవరెట్ రెసిపీ అనమాట. ఎప్పుడు బయట కొనుక్కొని తినకుండా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలామందికి రెసిపీ ఏంటో తెలియదు, ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ప్యాన్ని మంచిగా వాష్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుందాము. ప్యాన్ వాష్ చేసి తీసుకోవడం వల్ల పాలు అనేది అడుగంటుకోకుండా ఉంటాయన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఒక 70% వరకు బాయిల్ అయ్యి చిక్కగా అయిన తర్వాత ఇందులోకి ఒక 1/3 కప్ దాకా పాల పొడిని వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి, లమ్స్ లేకుండా. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. పాలు విరిగిపోయి కలాకండ్ లాగా అవుతుందన్నమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా బాయిల్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 3 to 4 table spoon దాకా షుగర్ వేసుకోండి. ఇంకో 1 to 2 minutes ఇలా మిక్స్ చేస్తూ ఉండి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత కొంచెం థిక్గా అయిపోతుంది. ఇలా ఒక పావు బ్రెడ్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఇలా ఒక 2 స్పూన్స్ దాకా కోవా వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే kovabun అయితే రెడీ అయిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.